నర్సాపూర్ ఎమ్మెల్యేలను అనవసరంగా దూషిస్తున్న కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్. ఉద్యమ పార్టీ నుంచి వచ్చాం, మరో ఉద్యమానికైనా సిద్ధమని కొల్చారం మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రాంపల్లి గౌరీశంకర్ గుప్తా, మెదక్ మార్క్ కమిటీ మాజీ డైరెక్టర్ కరెంట్ రాజాగౌడ్ అన్నారు. BRS party working president KTR పిలుపు మేరకు మెదక్ జిల్లాలోని మండల కేంద్రమైన కొల్చారంలో అంగడి బజార్లో మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి గురువారం మెమోరాండం అందజేశారు. అనంతరం టీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈ రోజుకు 420 రోజులు పూర్తవుతున్న ఎన్నికలు అప్పుడిచ్చిన 420 హామీలలో తూతూ మంత్రంగా మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం అమలు చేస్తుందన్నారు. ఎప్పటికప్పుడు మాటలు మారుస్తూ ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా, సకాలంలో రైతు రుణమాఫీ చేయకుండా, రెండు పంటలకు రైతు భరోసా ఇవ్వకుండా, పెంచుతామన్న పెన్షన్లు ఇవ్వకుండా మోసం చేసిందన్నారు. అలాగే తుక్కాపూర్ గ్రామంలో ఆత్మ కమిటీ మాజీ డైరెక్టర్ దుడ్ల ఆంజనేయులు ఆధ్వర్యంలో మహాత్మునికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ నాగూర్ మనోహర్, ఏడుపాయల డైరెక్టర్ గౌరీశంకర్ గుప్తా, ముత్యం ప్రవీణ్ కుమార్, చౌరిగారి ఆంజనేయులు, ఎండుగుల కృష్ణ, గ్యాస్ కృష్ణ, ఎర్రోళ్ల శ్రీనివాస్, పాండ్రా వెంకటేశం, మంగలి కిష్టయ్య, గడ్డం సత్తయ్య, ఆశముల్ల వెంకటేశం, గడ్డం దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగడుతూ ప్రజలందరికీ తెలిసిన విషయమే, కాంగ్రెస్ ప్రతి దాంట్లో కూడా చేసి అబద్ధాల మాటలు మాట్లాడి ప్రజలను తమపట్టిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కారు చాలా చాలా ప్రజలు ఇస్తుంది. అదే యొక్క సూక్ష్మ నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యేని బలిసినట్టుగా కాంగ్రెస్ ఉన్న వాళ్ళకు తిడుతూ అది వారిని తిడుతూ మేడ అర్హత మన సునీత చేసినటువంటి అభివృద్ధి ఈ నియోజకవర్గం ఎక్కడ కూడా జరగదు. అటు ఒకళ్ళను లక్ష్మారెడ్డి గారిని ఇష్టం ఉన్నట్టు మాట్లాడము, ఇది పద్ధతి కాదు. మేము కూడా ఊరుకునే పద్ధతి, మాకు కూడా మాట్లాడంటే ఎక్కువ కూడా మాట్లాడొస్తుంది. కాంగ్రెస్
సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు శ్రీ కేటీ రామారావు గారి ఆదేశానుసారం ఈరోజు కొల్చారం మండలంలోని అన్ని గ్రామాల్లో మరి గాంధీ తాత విగ్రహానికి మేము వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలతో గద్దెనెక్కి ఈ రోజుకు 420 రోజులు పూర్తయింది. మరి 420 రోజులు పూర్తి అయినా కూడా 420 హామీలలో ఒక మహిళలకు ఉచిత బస్సు తప్ప ఏ లేదు. మరి పిత మహాత్మా గారికి శిరస్సు వందనాలు సమర్పిస్తున్నాను. ఈ అసమ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కళ్ళు తెరు, ఈ చేత కాంగ్రెస్ ప్రసాదించి ఈ అసమ కాంగ్రెస్ ప్రభుత్వానికి జ్ఞానోదయం కలిగించాలని గాంధీ తాతని ఉంటున్నాము. అంతే మరి అన్నారు. ఏ ప్రభుత్వం కూడా 10 సంవత్సరాలు 10,000 గ్రహణం జరిగింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి బస్సే 15,000 ఇస్తాం, ఇంతవరకు కూడా 2 పైసలు ఇప్పుడు ఇయ్యలేదు. నిన్నటికి నిన్న 5 జనవరి నాడు రాత్రి మంది కొండల్లో పడతాయని చెప్పడం ముఖ్యమంత్రి గారు అంగుటేమైనా టింగు టింగులేమో రైతు కూడా ఇవాళ మాకు డబ్బులు పడతాయి, మేము ఫర్టిలైజర్ ఇస్తామని చెప్పి ఫర్టిలైజర్ మందులు తీసుకోవడం అయింది. వాళ్ళకు ఉప్పులు పడక మరి ఫర్టిలైజర్ షాపులు మందులతో పరిస్థితి ఏర్పడుతున్నది. మరి గృహలక్ష్మి కింద 4 రూపాయలకి ఇస్తాం, మీరు ఇప్పుడు 6,000 రూపాయలు ఇవ్వాలి. మరి 1,00,000 రేషన్ ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవమా కాదా? ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నడుస్తుంది. ఎందుకంటే వాస్తవంలో రేషన్ కార్డు పట్టియాల మీద కూడా జరిగింది. మరి ఆ రోజు మేము 1,40,000 ఈ ప్రాజెక్టు అంటారు, ప్రాజెక్ట్ గ్రామంలో ఇతర గ్రామాల అయిపోవాలి. ఆ గ్రామాల్లో కూడా మరి మిగిలినటువంటి అమలు చేయాలని చెప్పి నేను విజ్ఞప్తున్నా. ఒకటే కాంగ్రెస్ నాయకులకు ఒకటే మీరు చేసేది ఉంటే అప్పుడు మీకు సహకరి, అంతేగాని ఆ పార్టీని కానీ మనం కానీ ఇష్టం మాట్లాడితే ఊరుకుంటే లేదు. నుంచి వచ్చినాం ఖబర్దార్ కొల్చారం తరపున మేము ఈరోజు మా మేడం జోలి పూణే.